ఏదో జరిగినట్లు అంతలా గంభీరంగా ఉన్నారే.
అబ్బే ఏమి లేదు, ఏమి లేదు, ఉత్తినే. ఈయన ఒసే నోరుముయ్, ఈయన ఆఫీసర్ అని మీ నాన్నకు తెలుసు.
సర్లే వెళదామా? డాడీ ఉన్నారా బాబు?
లేరు అంకుల్, ఊరెళ్ళారు.
ఊరికి వెళ్ళారా?
అవును అంకుల్. వీరు
వీరు ఇంతకు ముందు మమత పనిచేసిన కంపెనీ ఎండి గారు.
Mamata,
Don't touch me.
ఇదిగో ఈ పనికిరాని ఆవేశంతోనే కాపురాన్ని చిన్నాభిన్నం చేసుకుంటాం.
ఆహా, నా దావేశం అయితే నిన్న రాత్రి నా మీద చేయి చేసుకున్నారే, మరి దాన్నేమంటారు?
Okay Mamata, I'm sorry.
చేయి తీయండి. మీరు తాకితే నా ఒంటి మీద తేళ్లు పాకినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది. నీకెప్పుడు అనుమానమే తప్ప అభిమానం విలువేంటో తెలీదు.
ఆ విలువ మీకు తెలుసుంటే మీరు నా మీద చెయ్యెత్తేవారే కాదు.
సారీ చెప్తున్నాను కదా, ఒకటి మాత్రం అర్థం చేసుకో మమత, అనవసరంగా అపార్థం చేసుకుని మన మధ్య దూరానికి తావివ్వకు. Because I love you, I only love you. If you can understand, good.
సిటీల్లో అడ్రస్సులు దొరకడం చాలా కష్టం అండి. అయినా ఈ వయసులో మీకు ఈ బాధలు ఎందుకండి?
తప్పదు కదా బాబు.
ఓ పని చేయండి, మీరు తిన్నగా ఊరికి వెళ్ళిపోండి. మమత వివరాలన్నీ తెలుసుకొని నేనే మీకు ఫోన్ చేస్తాను. రోడ్ నెంబర్ పది చూసావు, అక్కడ రామాలయం ఉంది. ఆ చుట్టుపక్కల ఎక్కడో మమత ఉంటోందంట.
ఆహా, ఆ మాత్రం చాలు గురు. ఆ ఏరియా పోస్ట్ మ్యాన్ అడిగితే అడ్రస్ మొత్తం వాడే చెప్తాడు.
దిగారా? తెలిసిందా మీ ముద్దుల కూతురు ఎక్కడుందో?
లేదు.
ఆ మాత్రం దానికి ఊపుకుంటూ వెళ్ళం దేనికో.
మమత కనపడకపోతుందా అన్న ఆశ.
ఇంకెక్కడి మమత? అవ్వా, అదలా అమాయకురాల్లా కనిపిస్తుంది గాని అదేమైనా సామాన్యురాలా? దాని రంకు భాగవతాలు ఒకటా రెండా?
పాపిష్టిదానా, కన్న కూతురు లాంటి దాని మీద ఇలాంటి అభాండాలు వేయటానికి నీకు నోరెలా వచ్చింది? రంకు భాగవతమా? ఎవరిదే? నువ్వు చెప్తున్న ఎండితో నీ కూతురు మెళ్ళలో తాళి కట్టించావే, మరి దాన్నే ఉంటారు. కన్న ప్రేమ నీకు లేకపోయినా నువ్వు పెంచిన మమకారం ఇంకా దాని మనసులో ఉంది కాబట్టే ఆస్తంతా నీ కూతురు పేరు మీద రాసింది.
ఆ నిజంగానా?
అందరూ ఉండి ఓ అనాథల అది కట్టు బట్టలతో ఇంటి గడప దాటిందే. దానికున్న గొప్ప మనసులో వందో వంతు నీకుంటే కనీసం ఆడదానిలా బతికేదానివి. నేను నా మమత దగ్గరికి పోతాను. చావైనా బ్రతుకైనా దాని దగ్గరే సుఖంగా ఉంటుంది.
ఆగు నాన్నా, నేను నీతో వస్తాను.
పింకీ,
చిన్నోర్మి, నువ్వు నా కన్నతల్లివని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. పాపం అక్కయ్య, నువ్వెన్ని కష్టాలు పెట్టినా భరించింది. ఈ ఆస్తిలో ఎక్కడ వాటా ఇవ్వాల్సి వస్తుందోనని నువ్వు ఇంటి నుంచి తరిమేసినా ఉన్నదంతా నాకే ఇచ్చేసింది. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. పద నాన్న, వెళదాం.
ఆగండి. ఏమండి, క్షమించమని అడిగే అర్హత కూడా పోగొట్టుకున్నాను. కడుపున పుట్టిందే అసహించుకున్నాక నా మీద నాకే రోతగా ఉందండి. నేను మీతో వస్తానండి. మమత కాళ్ల మీద పడి క్షమాపణ అడిగేదాకా నాకు మనశ్శాంతి లేదండి.
ఇప్పుడు కావాల్సింది క్షమాపణలు కాదు, అది ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో చూడాలి. పదండి, వెంటనే వెళదాం.
గుడ్ మార్నింగ్ గురుగారు.
Good morning, good morning. Don't disturb me.
కూర్చోండి. ఓ పని చేయండి, దగ్గైనా ఆలోచించండి, ఆలోచించైనా తగ్గండి.
ఒరే, ఆలోచిస్తుంటే దగ్గొస్తుందిరా, దగ్గుతుంటే ఆలోచన పోతోంది.
ఓహో, ఏజ్ అయిపోయింది కదండి, ఇలాంటి జబ్బులుంటాయనే ఇదిగో దగ్గుమంది తీసుకొచ్చా, బెనాడ్రిల్. ఒక్క పెగ్గేయండి.
అమ్మో, నిన్ను నేను నమ్మను. ఇలా చెప్పే మొన్న నా చేత మందు కొట్టించి పిచ్చివాడు వాయించావు.
అది మందు, ఇది దగ్గు మందు.
నిజంగా?
నిజంగా పోతే పోతావురా.
ఒరే, నిజంగా బాగానే ఉంది రోయ్. ఏది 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 ఇలా ఇంకొంచెం ఉంటే పెద్ద పాటు పట్టరా.
ఏంటి ఫ్రీగా పినాయిల్ లాగేద్దామనే కక్కుర్తి.
పిచ్చివాగుడు. ఇదిగో, అక్కడికి వెళ్ళిన తర్వాత నేనేం మాట్లాడుతున్నానో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. నువ్వు మాత్రం నోరు విప్పకు. అర్థమైందా?
ఎప్పుడు నిప్పానా? పదా
నడు, ఆగు, నువ్వు ఆవేశపడిపోకు. ఆగు, నువ్వు ఆవేశపడిపోకు.
పదా.
లీవేమిటమ్మా?
Good morning.
Good morning madam.
వాళ్ళ తోడుకోడలికి ఆరోగ్యం బాగోలేదంటే తోడుగా వెళ్ళిందట.
ఏ వయసులోనైనా ఏదో ఒక సమయంలో ప్రతి వారికి తోడు అవసరం అమ్మా. నేను ఎన్నిసార్లు చెప్పినా.
బాబాయ్, నీకెన్నిసార్లు చెప్పాను నా పెళ్లి ప్రసక్తి తేవద్దని.
అలాగంటే ఎలాగమ్మా? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. నీకు నేను తప్ప ఎవరున్నారని చెప్పు. రేపో మాపో నేను హరి అంటే.
అబ్బబ్బబ్బా, ఆపుతారా? మీరెలాంటి సంబంధాలు తీసుకొస్తున్నారో నాకు బాగా తెలుసు. నన్ను విసిగించకండి.
సరేనమ్మా, నువ్వు ఏనాడు నా మాట విన్నావని.
అవును, నిన్న రాజు మోడల్ పెయింటింగ్స్ ఇచ్చెళ్ళాడట.
అవునమ్మా, కలర్ కాంబినేషన్ బాగోలేనట్టుంది అన్నానని సీరియస్గా చూసి నా మొహాన్ని కొట్టి వెళ్ళాడమ్మా. ఆ టైంకి వీళ్ళేడు, లేకపోతే వీడు మొహాన్ని కొట్టి వెళ్ళేవాడు. పైగా పది రోజులు సెలవు కూడా కావాలన్నాడమ్మా.
దేనికి?
ఆ ఏదో కంపెనీ తగిలింటుంది, పది రూపాయలు ఎక్కువ ఇస్తానంటే పోయి ఉంటాడు. చాచా చాచా, ఒక్కడికి వర్క్లో సిన్సియారిటీ లేదమ్మా.
లీవ్ కావాలని నాకు ఇన్ఫార్మ్ చేయలేదే.
ఎవరైతే నాకేమిటిని నిర్లక్ష్యం. అబ్బో, పైకి అలా అమాయకంగా కనపడతాడు కానీ చాలా గర్వం వాడికి.
ఆపుతారా ఇంక మీ దండకం?
ప్రియా, నీకు ఈ మధ్య కోపం చిరాకు ఎక్కువైపోతుందమ్మా. దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ కష్టాలు బాధలు అయిన వాళ్ళతో చెప్పుకోపోవడం వల్లే. అందుకని నువ్వు పెళ్లి చేసుకోవడం చాలా బెటర్ అనిపిస్తోందమ్మా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ప్రతాప్ ఈ మధ్య ఇండియా వచ్చాడమ్మా.
బావొచ్చాడా?
అవునమ్మా, ఈ రోజే మన ఊరు వచ్చాడు. వచ్చినప్పటి నుంచి ప్రియా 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 అని నీ గురించే కలవరిస్తున్నాడమ్మా.
అలాగా? అయితే నేను వెళ్ళొకసారి కలిసొస్తాను.
అక్కడికి నువ్వెందుకమ్మా వెళ్ళడం?
అసలే నేను బాగా తిట్టాను, సర్ప్రైజింగ్గా ఉంటుంది. వెళ్ళి కలిసొస్తాను. బాయ్.
లింగం గారు, మీరు ఏ రూట్లో పోతున్నారో మీకు తెలుసా?
నేను ఏ రూట్లో వెళ్ళినా నాకంటే ముందు వెళ్ళకు, నన్ను ఫాలో అవడం నేర్చుకో.
పదా. ఏ మాట కామాట చెప్పుకోవాలంటే మేడం గారు మీ అంత తెలివి తక్కువ కాదులే.
అవునరా, ప్రియ నీ అంత తెలివి తక్కువది కాదు. అది కాదురా, ప్రియను ఓ అడ్డగాడిది చేతిలో పెట్టి ఈ ఆస్తి అంతా గుప్పిట్లో పెట్టుకుందాం అనుకుంటూ ఉంటే వర్కౌట్ కావటం లేదురా.
ఆల్రెడీ అడ్డగాడిది ఉంది కదని మళ్ళీ నిలువుగాడిది ఎందుకని మేడం గారు ఆలోచిస్తున్నారండి.
ఓ, ఆల్రెడీ ఓ అడ్డగాడిదంటే
అబ్బా, మీరు నా నోటితో చెప్పిస్తే కానీ మీకు తృప్తి ఉండదండి.
అంటే చెప్పుచ్చుకున్నానంటే
thanks అండి.
ఆ రాజుగాడి బారి నుండి ప్రియని దూరం చేద్దామని ఎన్ని ప్లాన్లు వేసినా వర్కౌట్ కావటం లేదురా.
తడగ్గి పుల్ల గీస్తే ఎక్కడ అంటుకుంటుందండి? దాన్ని నిప్పెట్టాలంటే గాలి కూడా అవసరం అండి.
చూస్తూ ఉండు, ఏదో ఒక మాస్టర్ ప్లాన్ వేసి ప్రియ ఆస్తినంతా కైంకర్యం చేసుకోకపోతే నా పేరు లింగమే కాదు.
కాదు, ఏకలింగమే కాదు.
ఎక్స్క్యూజ్ మీ,
అబ్బా, ఎండి గారు లేరయ్యా.
ఉద్యోగాలు ఖాళీ లేవయ్యా, వెళ్ళు.
ఎలా?
నేను మీ ఉద్యోగం కోసం కానీ మీ కంపెనీ ఎండీని కలవటానికి కానీ రాలేదు. ఆర్టిస్ట్ రాజు పనిచేసేది ఈ ఫామ్లోనేనా?
మీరెవరు?
నేను రాజు ఫ్రెండ్ని.
నేను అతన్ని అర్జెంటుగా కలవాలి.
రాజు ఫ్రెండా? వాడిక్కడ లేడు, ఇక్కడికి రాడు. మీరు దయచేయచ్చు.
అదేంటి అలానేశారు?
ఆ రాజుగాడు ఈ కంపెనీకి పెట్టిన శని. వాడి తాలూకా గాలి కూడా ఇక్కడ తగలడానికి వీల్లేదు. వెళ్ళి వాడితో చెప్పండి.
మీకు వాడి మీద చాలా కోపం ఉన్నట్టుంది.
కోపం కాదు, అసహ్యం, చిరాకు, అవి ఇవి అన్ని నాకు కాదు ఆయనకి.
గుడ్, నాకు కావాల్సింది కూడా మీలాంటి వాళ్లే.
అదేమిటి, ఇందాక వాడు మీ ఫ్రెండ్ అన్నారే?
ఫ్రెండ్ అంటే అన్ని డీటెయిల్స్ చెప్తారని. శత్రువుకి శత్రువు మిత్రుడవుతాడు. ఆ రాజుగాడి శత్రువులు ఎవరైనా నాకు మిత్రులే.
అలా తప్పుకోరా, తప్పుకో.
రండి రండి, కూర్చోండి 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 కూర్చోండి.
రండి రండి, కూర్చోండి కూర్చోండి. ఆ రాజుగాడి గురించి చాలా మ్యాటర్ మీ దగ్గర ఉన్నట్టుందే. ఇంతకీ మీరెవరు?
నా పేరు కిరణ్. నా కంపెనీలోని రాజు ఇదివరకు పనిచేశాడు.
ఓహో, ఆ రాజుగారి బయోడేటా మొత్తం మీ అరచేతిలో ఉందన్నమాట.
మీరు చెప్పిన బయోడేటాకి ఆ రాజుగాడి ఫేస్కి సింక్ అవటం లేదండి.
వాడి గురించి నాకు మొత్తం తెలుసు.
మరి వీడు వీరెవరు?
నా పర్సనల్ అసిస్టెంట్
ఆ బాబా అసిస్టెంట్ అన్నమాట. ఇంతకీ ఆ రాజుగాడు మీ కంపెనీలో ఉద్యోగం ఎందుకు మానేసినట్టు?
మోహన్ చెల్లక.
అదేంది
అదంతే, నా దగ్గర పనిచేస్తున్న నా పర్సనల్ సెక్రటరీకి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నా నుంచి దూరం చేసి పెళ్లి చేసుకున్నాడు.
పెళ్ళా?
పెళ్ళా? రాజుకు పెళ్ళయిందా?
ఏ, మీకు తెలీదా?
ఓహో, ఈ రాజుగాడు వెనకాల ఇంత క్యాష్ బ్యాక్ ఉందన్నమాట.
క్యాష్ బ్యాక్ కాదు, ఫ్లాష్ బ్యాగ్.
అదేలేరా. ఒరే రాజుగా, దొరికావురా. ఇప్పుడు నిన్ను ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాను.
అవును, ఇంకా రాజు రాలేదా?
ఈవేళ సెలవు పెట్టాడండి. మా ప్రియో పిచ్చిది, వాడంటే పడి చస్తుందండి.
ప్రియానా? ఆమెవరు?
ఈ కంపెనీకి ఎండి ఈయనే, ఆమెకు బాబాయ్.
ఈవిడికా?
ఎండి గారికి బాబాయ్.
ఓహోహోహో, వాడు ఇక్కడ కూడా వలయటం మొదలుపెట్టాడనమాట.
వాడు వల వేయడం కాదు, ఇప్పుడు వాడు మన వలలో పడ్డాడు. ఇక వాడి పని విలవిలే.
నిప్పుకు గాలి తోడవడం అంటే ఇదే, ఇంకేముంది, అంటించండి.
ఇక్కడ కాదు, అక్కడంటిద్దాం. నడవండి.
బాబాయ్ పదవయ్యా. బాబాయ్ పదండి సార్. హే బాబాయ్.
Pratap, Pratap.
Hi Priya, what pleasant surprise. How you?
Fine, thank you. ఎలా ఉన్నావు? విశేషాలేంటి?
నేనే నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను. విశేషాలకి ఏమున్నాయి? అవే డాలర్స్, అవే డిస్కోథెక్స్, అవే వీకెండ్స్, no change.
నీకెందుకులే శ్రమ అని నేనే వచ్చేసాను.
Thank you.
నీలో కూడా పెద్దగా చేంజ్ వచ్చినట్టేమీ లేదే.
Yeah ఓకే. నీ కంపెనీ విషయాలేంటి?
Company busy, very busy. Company ఓ కొలిక్కొస్తే కానీ నాకు పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. నీకు తెలుసుగా ప్రతాప్, మా ఫాదర్ స్వీట్ డ్రీమ్ అది.
యా, మీ ఫాదర్ ఉంటే నీకింత ప్రెషర్ ఉండేది కాదు.
ప్రెషర్ తర్వాత వచ్చే సక్సెస్లోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
That's true. అందుకే Priya, I love you.
Pratap, ఛీ. Okay, let's change the topic. చెప్పు, ఇంకా ఎన్నాళ్ళుంటావు?
అది నీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంది.
నా డెసిషనా?
అవును ప్రియా, మా డాడీ నాకు మ్యాచెస్ చూస్తున్నారు. నాకు నువ్వంటే ఇష్టం, అందుకే నీ అభిప్రాయం తెలుసుకుందామని స్టేషన్ నుంచి వచ్చాను.
నా అభిప్రాయమా?
ఎస్. చూడు ప్రియా, నేనెంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటానో నీకు తెలుసు. ఏ విషయానన్నా ఫ్రాంక్గా చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, I love you.
అది నాకు తెలుసు.
మరి నాతో పెళ్ళికి నీకేమైనా అభ్యంతరమా?
వాట్? నీతో పెళ్ళా? Pratap, I already told you, నాకు కొన్ని లక్ష్యాలున్నాయి.
ఓ కమాన్ ప్రియా, నీ లక్ష్యాలు ఏమన్నా ఉంటే పెళ్లి తర్వాత చూసుకోవచ్చు. ఇలా చూడు, అసలు నీకు పెళ్ళి ఇష్టం లేదా? లేకపోతే నాతో పెళ్ళి ఇష్టం లేదా?
నీతో పెళ్ళిష్టం లేదు చాలా.
వాట్, నాతో పెళ్ళి ఇష్టం లేదా? ఏ ఏ నాకు అందం లేదా? డబ్బు లేదా? పొజిషన్ లేదా? స్టేటస్ లేదా?
అన్నీ ఉన్నాయి, వాటితో పాటు షార్ట్ టెంపర్ కూడా ఉంది.
Short temper. Okay okay, నా షార్ట్ టెంపర్ని తగ్గించుకుంటాను. నా షార్ట్ టెంపర్ని తగ్గించుకుంటే నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా?
Cool down, cool down. ఇదే ఇదే షార్ట్ టెంపర్ నాకు ఇష్టం లేదు అంటున్నాను. ఛ!
ప్రియా, ప్రియా.
హలో, పంపించండి బాబాయ్.
Hello miss Priya,
Hello, please be seated.
I'm Kiran.
Hello, me company గురించి చాలా విన్నానండి. చెప్పండి, ఎలా ఉంది మీ కంపెనీ?
మీకు తెలియందే ఉంది, కాంపిటీషన్ పెరుగుతోంది, దాంతోపాటు క్వాలిటీ కూడా పెంచాలి.
ఆఫ్ కోర్స్, అది తప్పదు కదా.
బేసిక్గా మన ఫీల్డ్లో క్రియేటివ్ పీపుల్ మేజర్ పార్ట్ తీసుకుంటారు.
అవును,
ప్రాబ్లం ఏంటంటే మంచి క్రియేటివిటీ ఉన్నవాడికి క్యారెక్టర్ ఉండదు, క్యారెక్టర్ ఉన్నవాడికి క్రియేటివిటీ ఉండదు.
అది అందరిలో కాదు.
నిజమే, కానీ మనకు దొరుకుతున్న వాళ్ళు అలాంటి వాళ్ళే దొరుకుతున్నారే.
మా కంపెనీలో రాజు అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు.
అతను మంచి క్రియేటరే కాదు, మంచి క్యారెక్టర్ ఉన్న పర్సన్ అని కూడా అంటారు. అంతే కదూ?
మీకెలా తెలుసు?
ఆ రాజు మా ఎంప్లాయీ కాబట్టి.
ఓ రియల్లీ?
మీరన్నట్టు హీస్ గుడ్, కానీ పాపం కళాకారుల శాపం అండి. మొన్నటి వరకు హీస్ గుడ్.
ఏమైంది?
ఏముంది, అత్యాశ. మా కంపెనీలోనే పనిచేస్తున్న అమ్మాయిని ట్రాప్ చేసి మకా మార్చాడు.
రాజు ట్రాప్ చేశాడా?